మూడే మూడు సీట్లు గెలిచిన వారికి ఢిల్లీలో ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఇందిరాగాంధీ 400 ఎంపీలు గెలిచినప్పుడు మన తెలుగుదేశం పార్టీ 30 గెలిచిన ప్రతిపక్ష హోదా ఇచ్చారు. హోదా, ఆ హోదా మాకు ఇవ్వండి అని ఆయన డిమాండ్ చేయడంలో తప్పు లేదు. మోదీ అజెండా వేరా, చంద్రబాబు నాయుడు అజెండా వేరా, పవన్ కళ్యాణ్ అజెండా అందరికీ తెలుసు. ఇప్పుడే బీజేపీ సెంటర్లో ఓడిపోతే వెంటనే బయటకు వచ్చేస్తాడు పవన్ కళ్యాణే. నేను అన్నాను కదా, నేను ముస్లిం నేను అన్నాను కదా, నేను బీఫ్ తిన్నాను కదా, క్రిస్టియన్ నేను జోర్డన్లో బాప్టిజం తీసుకున్నాను కదా, నా పిల్లలు క్రిస్టియన్స్ అన్నాను కదా, వాళ్ళని పరీక్షించడానికే బీజేపీతో నేను చేతులు కలిపాను. అసలు నేను సనాతననే కాదు, నేను సెక్యులర్ని అంటాడు పవన్ కళ్యాణ్.